తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలుగా మీ శాసనసభ్యుడిగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా, తెనాలి శాసనసభ్యుడిగా ఐదు సంవత్సరాలు నియోజకవర్గంలో ప్రతినిత్యం ప్రజలందరికీ అందుబాటులో ఉండి సంక్షేమాన్ని, నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి సంక్షేమాన్ని, అభివృద్ధిని చేసే గొప్ప అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఐదు సంవత్సరాలు పర్ఫెక్ట్గా చేశాను. నిన్న ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాక రిజల్ట్స్లో సుమారు డెబ్బై ఐదు వేల మంది నన్ను వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా ఓటేసిన ప్రతి కుటుంబానికి, ఓటేసిన ప్రతి వ్యక్తికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను గుండె మీద చేసుకొని ఐదు సంవత్సరాల శాసనసభ్యుడిగా పేదవాడికి సంక్షేమం ఇచ్చేదాంట్లో కానీ, పేదవాడికి నివాస స్థలం ఇచ్చేదాంట్లో కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో బాగా చేశాను. ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తూ ఉన్నాను. నా వరకు నేను ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా రాజకీయాల్లో ఉన్న రాజకీయ నాయకుడిగా డెఫినెట్గా దాన్ని స్వాగతిస్తాం. సో నాకు ఓటేసిన డెబ్బై ఐదు వేల మందికి కృతజ్ఞత చెప్పుకుంటూ నేను ప్రధానంగా ఈరోజు ఒకటి నియోజకవర్గ ప్రజలకి నాకు ఓటేసిన ప్రతి వ్యక్తి కృతజ్ఞత చెప్పడం ఒక పాయింట్ అయితే, రెండు రాత్రి నుంచి మరి ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఎంతో బాధతో వచ్చి నా దగ్గరికి వచ్చి కలుస్తున్న సందర్భంలో చాలామంది పాపం బాగా బాధపడతా ఉన్నారు. సో నేను వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరికీ చెప్పేది, దయచేసి మీరు ఎవరు ఎమోషనల్ అవ్వమాకండి. రాజకీయాలు గెలుపు ఓటములు రెండు ఉంటాయి. డెఫినెట్గా అనలైజ్ చేద్దాం, డెఫినెట్గా అనలైజ్ చేద్దాం, చేస్తాం. అటు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, ఇటు నియోజకవర్గంలో నేను మనందరం కూర్చొని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరం కూర్చొని ఎలక్షన్ దీని మీద అనలైజ్ చేస్తాం. రాబోయే నాలుగైదు రోజుల తర్వాత అందరం కూర్చొని అనలైజ్ చేద్దాం. ఎందుకంటే పాపం బాగా క్యాడరు ఇంటికొచ్చి బాగా ఎమోషనల్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సో దయచేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడొద్దని, అలాగే నేను ఇక్కడాన్ని ఇక్కడే ఉండేవాడిని. మనం డెఫినెట్గా ఒక నాలుగైదు రోజుల తర్వాత కూర్చొని మొత్తం మనందరం అనలైజ్ చేసి ఆ భవిష్యత్తు కార్యక్రమాన్ని, అలాగే భవిష్యత్తులో ప్రజల పక్షాన నిలబడే విధంగా, అలాగే మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని బాగా తీసుకొచ్చేదానికి ఎలా చేయాలి, ఎలా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది డెఫినెట్గా చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రిజల్ట్స్లో అంటే మొన్న జరిగిన ఎలక్షన్స్లో నిన్న వచ్చిన రిజల్ట్లో నాకు ఓటేసిన ప్రతి అక్కా చెల్లికి, ప్రతి అన్నాదమ్ములకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, డెఫినెట్గా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని, పనిచేసే కావటమే కాకుండా పని చేయటమే కాకుండా డెఫినెట్గా పేదవాడి పక్షాన నిలబడతామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.